హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ప్రజెంట్ ఇప్పుడు మన కలెక్షన్లో ఏఆర్ కలెక్షన్లో అయితే six fifty collection daily daily change అవుతూనే ఉంది. ఈ రోజు కూడా స్టాక్ రావాలి, ఇంకా రాలేదు. అది వచ్చాక మళ్ళీ వీడియో తీస్తాను. అండ్ ప్రజెంట్ ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీలో అయితే red and green colour combination అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం బూటీ అండ్ బార్డర్ చూసారు కదా ఎంత హైలైట్గా ఉందో. ఇది శ్రావణ మాసానికి రెడ్ శారీ అమ్మవారికి పెట్టడానికైనా, వాయినాలకు ఇవ్వడానికైనా, మనం కట్టుకోవడానికైనా ఎక్సలెంట్గా ఉంటుంది. అదైతే కంటిన్యూస్గా నడుస్తుంది. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఇంకొకటి నేను వేర్ చేసిన శారీ అండి. నేను వేర్ చేసిన శారీ వచ్చేసి శారీలో కంప్లీట్గా జరీ లైన్స్ అయితే ఇలా చెక్స్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ సైజ్లో అయితే ఉంది. దీనికి ఈ శారీ బ్లౌజ్ అయితే డిఫరెంట్గా తీసేసుకున్నాము. సో ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే మనం ఈ ప్యాటర్న్లో తీసుకున్నామండి. అండ్ పళ్ళు పాటలో వచ్చేసి మనకి ఇలా కలంకారీ థీమ్ అయితే ఉంటుంది. శారీ కంప్లీట్గా orange and pink colour combination లో ఈ ప్యాటర్న్లో ఉంటుంది. సేమ్ లైక్ ఇలా అయితే ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంది. లుక్ వైజ్గా మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. కట్టుకుంటే శారీ వైజ్గా మాత్రం ఒక పట్టు శారీ కట్టుకున్న ఫీల్ అయితే ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్రింజాల్ థీమ్ అండి. సో కంప్లీట్గా శారీ మొత్తం బాడీ పార్ట్ ఆరెంజ్ ఉంటుంది. బార్డర్ ఒక్కటి వచ్చేసి మనకి ఎలిఫెంట్ అండ్ పికాక్ మోడల్లో అయితే బార్డర్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్లోనే ఇంకొకటి అండి different. So same cloth, same fabric, same cost లో కానీ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు క్లియర్గా ఫొటోస్ సెండ్ చేస్తాము. మీరు కూడా క్లారిటీగా మార్క్ చేసి పెట్టండి. Six fifty free shipping, only online payment, cash on delivery అయితే కాదు. ఓకేనా, బాయ్ మరి.